నమస్తే, మీరు చూస్తున్నారు Arun agriculture యూట్యూబ్ ఛానల్. నేను మీ అరుణ్ అండి. ఈరోజు మన వీడియో యొక్క టాపిక్ వచ్చేసి ఏంటంటే, ఈ వీడియోలో మీకు రెండు రకాల బెస్ట్ తేజ విత్తనాల గురించి ఈ వీడియోలో మీకు తెలియజేయడం అయితే జరుగుతుందన్నమాట. ఇదివరకు రెండు వీడియోలు కూడా మీకు తీసి పెట్టాను. ఫస్ట్ అది ఎస్ఎస్పిని, తర్వాత బ్లేజ్ గురించి తీశాను. అదేవిధంగా ఈరోజు కూడా ఒక రెండు రకాల బెస్ట్ సీడ్స్ తేజ వెరైటీస్ గురించి మీకు వీడియో చేయడం అయితే జరుగుతూ ఉంది. ఇది కొంచెం వీడియో డిలే అయిందనమాట. వాటి రిలేటెడ్గానే వీడియో చేద్దామని చెప్పేసి అనుకున్నా కానీ కొన్ని మనకు పనుల ప్రభావం వల్ల, కొన్ని రకాల సమస్యల వల్ల మనకు వీడియో తీయడానికైతే కుదరలేదనమాట. కాబట్టి ఈరోజు ఈ వీడియోలో మీకు ఈ రెండు రకాల సీడ్స్, బెస్ట్ సీడ్స్ గురించి, తేజ వెరైటీస్ గురించి ఈ వీడియోలో పూర్తిగా ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయనట్టుగా చూడండి. ఖచ్చితంగా మీకు ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే దొరుకుతుంది. ఒక బెస్ట్ సీడ్స్ అయితే ఇవి ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా మనం చెప్పే సీడ్స్ కూడా అన్నీ కూడా బ్రాండెడ్ కంపెనీ, కొన్ని సంవత్సరాల నుంచి స్టేబిలిటీని మెయింటైన్ చేస్తున్న కంపెనీలు, ఎప్పుడు కూడా మనకు నెగిటివ్ రాని కంపెనీ సీడ్ గురించి మనం చెప్తా ఉన్నాం. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ సీడ్స్ తీసుకుంటే కనుక ఆశించిన ఫలితాలు ఖచ్చితంగా మంచి దిగుబడులు అయితే తీసుకోవడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి మీరు సీడ్ ఎంపిక చేసుకునేటప్పుడు ఖచ్చితంగా ఒక మంచి కంపెనీ నుంచి సీడ్ని, ఆ కంపెనీ యొక్క బ్యాక్గ్రౌండ్ గురించి తెలుసుకొని మాత్రమే సీడ్ని అయితే ఎంపిక చేసుకోండి. ఇదైతే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. అంటే కొన్ని కొన్ని కంపెనీల సీడ్ పేర్లు చెప్పుకొని కూడా మనకు చాలా వరకు నకిలీ కూడా అమ్మడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు తీసుకునే షాప్ దగ్గర ఒక నమ్మకమైన వ్యక్తి దగ్గర మాత్రమే తీసుకోండి. ఖచ్చితంగా బిల్ అనేది ఖచ్చితంగా తీసుకోండి. ఈ విధంగా జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించండి. ఎందుకంటే మనకు విత్తనం అనేది <clears throat> చాలా ఇంపార్టెంట్ కాబట్టి, విత్తనం ఎంపిక అనేది చాలా ముఖ్యమైనది కాబట్టి ప్రతి ఒక్కరైతే ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని విత్తనం ఎంపిక చేసుకునేటప్పుడు ఒకటికి 100 సార్లు ఖచ్చితంగా ఆలోచించుకోండి. ఎక్కడెక్కడో బుక్ చేసుకొని ఏవేవో విత్తనాలు తెచ్చుకొని మీరు నష్టపోకూడదని చెప్పేసి నేను ఈ విషయాన్ని ప్రతిసారి వీడియోలో మీకు చెప్పడం అయితే జరుగుతూ ఉంది. కాబట్టి ఖచ్చితంగా మీ కళ్ళతో ఎక్కడైనా చూసి ఉంటేనే మాత్రమే ఆ విత్తనాన్ని చూసి మీరు ఎంపిక చేసుకోండి అని చెప్పేసి నా యొక్క సలహా అన్నమాట. కాబట్టి ఈ విషయాన్ని రైతులు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఇంకోటి వచ్చేసి ఏంటంటే, ప్రధానంగా మొత్తం పంట కాలాన్ని మొత్తం మనం విత్తనం మాత్రమే నిర్దేశించదు. మనం ఎంచుకున్న నేల అనేది చాలా మనకు ముఖ్యమైనది. అదేవిధంగా మనకు మనం చేసే మేనేజ్మెంట్ కూడా చాలా ముఖ్యమైనది. ఆ తర్వాత మనం విత్తనం కూడా ముఖ్యమైనది. కాబట్టి ఒక 50% మనకు నేలపైన ఆధారపడి ఉంటుంది, ఒక 25% మనకు మేనేజ్మెంట్ ఉంటుంది, ఒక 25% విత్తనం పైన ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని కూడా ఖచ్చితంగా గుర్తుపెట్టుకొని ఈ విధంగా మేనేజ్మెంట్ అయితే చేసుకోండి. విత్తనం ఎంపిక కూడా ప్రధానమైనది, మనకు నేల స్వభావం కూడా చాలా ప్రధానమైనది. ఎందుకంటే చాలామంది రైతులు అడుగుతూ ఉన్నారు, అన్న తేలికపాటి నేలల్లో మనకి ఏ విధమైన విత్తనాలు ఎంచుకోవాలని చెప్పేసి అంటూ ఉంటారు. అసలు తేలికపాటి నేల అంటేనే మనకు మిరపకి అనువైనది కాదు. ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోవాల్సింది. సరే, మనకి ఏదైనా తప్పనిసరి అనుకుంటే మాత్రమే ఇక సాగు చేయాలి, ఇక లేదు మనకి వేరే నేల మనకు సాగు చేయాలని చెప్పేసి అనుకుంటున్నాం అనుకుంటే మాత్రమే ఇంకా దాన్ని మనం తీసుకోవాల్సి అయితే ఉంటుంది. కాబట్టి ఏదైనా సరే మనము ఏ విత్తనమైనా సరే తీసుకోవచ్చు. తేలికపాటి నేల ఎలాంటి ఏమి ఇబ్బంది అయితే లేదు. ఖచ్చితంగా మనం పెట్టుబడి ఎక్కువ పెట్టాల్సి ఉంటుంది తేలికపాటి నేల కాబట్టి కొంచెం అదొకటి రైతుల విషయాన్ని అయితే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు చెప్పే నేనే రెండు సీడ్స్ కూడా చాలా బాగుంటాయి, అన్ని రకాల నేలలో కూడా మంచిగా సెట్ అవుతాయి కాబట్టి ఒక బెస్ట్ విత్తనాలు చెప్పొచ్చు. అదేవిధంగా మా ఈ టాపిక్ గురించి మాట్లాడే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న రైతులు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోండి.
అదేవిధంగా ఈ వీడియోని ఎక్కువ శాతం లైక్ చేయండి, ఇంకా తోటి రైతులకు షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇవి వచ్చేసి ఒక బ్రాండెడ్ కంపెనీ విత్తనాలు అనమాట. మనకు ఒక మంచి కంపెనీ విత్తనాలు కాబట్టి మనము ఇవే మనకు ఏదైనా సరే ఏది ప్రమోషన్ గిమోషన్ వైజ్గా మనం ఏది చేయట్లేదు. ఖచ్చితంగా మనకి చాలా రకాల ప్రమోషన్స్, చాలా సీడ్స్ చెప్పినా కూడా మనం వాటి జోలికైతే వెళ్ళలేదు. ఎందుకంటే రైతుల్ని మనము మన ద్వారా ఎప్పుడు కూడా మోసపరచుకోదలుచుకోలేదు. కాబట్టి ఖచ్చితంగా ఇది విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. ప్రతి ఒక్క రైతు నేను చెప్పే సీడ్స్ తీసుకుంటే కనుక మీరు ఖచ్చితంగా మంచి దిగుబడులు అయితే సాధిస్తారు. ఇంకోటి మనం మేనేజ్మెంట్ అనేది చాలా ప్రధానమైనది, అది కూడా ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. వీటిలో వచ్చేసి ప్రధానంగా చూసుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు జిందాల్ సీడ్స్లోనే రాజ్యలక్ష్మి అని ఒక వెరైటీ అనమాట. మనకు ఇది ఒక ప్యూర్లీ తేజ వెరైటీ, చాలా మంచి వెరైటీ అని చెప్పొచ్చు. మనకు రాజ్యలక్ష్మి అనే వెరైటీ చాలా మంచి దిగుబడి కూడా ఈ సంవత్సరం కూడా మంచి దిగుబడి వచ్చింది. కొన్ని సంవత్సరాల నుంచి జిందాల్ కంపెనీ అనేది కూడా ఒక బెస్ట్ సీడ్ కంపెనీ అయితే మనం చెప్పవచ్చు. ఈ మనకు రాజ్యలక్ష్మి వెరైటీ అనేది ఏంటంటే కూడా మనకు కాయ సైజులో కానీ మనకు మార్కెట్లో వెళ్ళిన వెంటనే మనకు బయ్యర్స్ కొనే విధంగా కలర్ కానీ ఆకర్షణీయంగా ఉంటుంది. తాలు శాతం కూడా చాలా తక్కువ ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే చాలామంది రైతులు తాలు శాతం కూడా చడుతూ ఉంటారు. తాలు శాతం అనేది ప్రధానంగా ఏంటంటే మనకు వర్షాలు ఎక్కువే అనుకోండి, కొంచెం తాలు శాతం ఎక్కువ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. అలా అది ఎలాంటి విత్తనం వేసుకున్నా కూడా వాతావరణం పైన కూడా చాలా వరకు డిపెండ్ అయి ఉంటుంది. కాబట్టి అదేవిధంగా మన మేనేజ్మెంట్ అంటే మనం తెగుల మందులు అనేది కొంచెం ఎక్కువ స్ప్రే చేయకుండా ఓన్లీ ఈ ముడతకు సంబంధించిన అలాంటి స్ప్రే చేసుకుంటూ పోయినప్పుడు కూడా మనకు చాలా వరకు తాలు శాతం అనేది వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని కూడా రైతులు గుర్తుపెట్టుకొని మీరు ఏంటంటే మెయిన్గా మేనేజ్మెంట్ కూడా ఇంపార్టెంట్ కాబట్టి తాలు శాతం అనేది మనకు ఆల్మోస్ట్ ఇది కొంచెం తక్కువగానే ఉంటుంది. మనం చేసే మేనేజ్మెంట్లో కూడా ఉంటుంది, అదేవిధంగా వాతావరణం పైన కూడా ఆధారపడి ఉంటుంది. ఇది అనమాట. ఇది మనకు ఒక మంచి దిగుబడినిచ్చే వెరైటీ అనేది చెప్పొచ్చు. మనకు చాలా మంచి దిగుబడి ఇస్తుంది. అదేవిధంగా అన్ని రకాల నేలలో, నల్లరేగడి నేలలో కూడా బాగా సెట్ అవుతుంది. కాయ సైజు కూడా చాలా బాగుంటుంది. వెయిట్ పరంగా కూడా చాలా బాగుంటుంది మనకి ఇది. అదేవిధంగా మొక్క కూడా మంచి గుబురుగా ఎత్తుగా పెరిగే రకం కాబట్టి మనకు తొందరగా కాపుకొచ్చే రకము. ఇక ఇంకొక విషయం చాలామంది రైతులు అడిగేది ఏంటంటే మనకు వైరస్ని తట్టుకుంటుందా అని చెప్పేసి కూడా అడుగుతూ ఉంటారు. వైరస్ని అయితే పూర్తిగా వైరస్ టోలరెన్స్ అయితే కాదు, పూర్తిగా వైరస్ టోలరెన్స్ అయితే కాదు. కొద్ది వరకు మనం చేసే మేనేజ్మెంట్ని బట్టి తెల్లదోమని ఇలాంటి వాటిని కంట్రోల్ చేసుకుంటూ ఉంటే అదేవిధంగా మనకు వైరస్ అనేది వ్యాప్తి అనేది తగ్గుతూ ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే వైరస్ అనేది కూడా మనకు వాతావరణం పైన కూడా ఎక్కువ డిపెండ్ అయి ఉంటుంది. మనం ఎన్ని మందులు స్ప్రే చేసినప్పుడు కూడా వాతావరణంలో మార్పులు లేకపోతే కూడా మనకు ఆల్మోస్ట్ ఆల్ వైరస్ అనేది స్ప్రెడ్ అవుతూనే ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని కూడా ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఇది పూర్తిగా వైరస్ టోలరెన్స్ అయితే కాదు, ఈ విషయాన్ని ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఇది ఒక మంచి దిగుబడినిచ్చే ఒక తేజ వెరైటీ అనే చెప్పొచ్చు. జిందాల్ సీడ్స్ అనేది కూడా మనకు జిందాల్ కంపెనీ అనేది కూడా ఒక మంచి బ్రాండెడ్ కంపెనీ కాబట్టి మనం దీని గురించి చెప్పడం అయితే జరుగుతుంది. ఇది మనకు ఈ రాజ్యలక్ష్మి వెరైటీ వచ్చేసి ఒక ప్యూర్లీ తేజ వెరైటీ, మంచి దిగుబడినిచ్చేది. కాయ సైజు విషయంలో కానీ, రంగు విషయంలో కానీ, మనకు కాటా విషయంలో కూడా మంచి పాజిటివ్గా ఉన్న వెరైటీ అని చెప్పొచ్చు. చాలామంది రైతులు మనకు సాగు చేసిన రైతులు చాలామంది మన సబ్స్క్రైబర్ సాగు చేసిన వాళ్ళు చాలామంది దగ్గర ఫీడ్బ్యాక్ తీసుకొని మాత్రమే దీని గురించి మీకు చెప్పడం జరుగుతుంది. నేను సీడ్ గురించి చెప్పేటప్పుడు ఆల్మోస్ట్ ఆల్ దాని గురించి ఎంతమంది రైతులు సాగు చేశారు, ఎంతమందికి మంచి దిగుబడి వచ్చింది, వాళ్ళ మేనేజ్మెంట్ ఎలా అంటే వాళ్ళు కూడా మన ఫాలో అయిన రైతులే కాబట్టి వాళ్ళ మేనేజ్మెంట్ ఎలా ఉంటుందని చెప్పేసి కూడా మనకు తెలుస్తూ ఉంటుంది. కాబట్టి వాళ్ళు చేసిన మేనేజ్మెంట్ని బట్టి ఎంతవరకు దిగుబడి తీశారని చెప్పేసి ఒక అవగాహన వస్తుంది. కాబట్టి అప్పుడు మీకు ఈ సీడ్ గురించి విషయం ఇన్ఫర్మేషన్ ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. ఇది ఈ వెరైటీస్లోన ఇది మనకు రాజ్యలక్ష్మి వెరైటీ జిందాల్ సీడ్స్లోన ఒక బెస్ట్ తేజ వెరైటీ. దీన్ని కూడా మనం వేసుకోవచ్చు, చాలా మంచి దిగుబడి అయితే సాధించవచ్చు. అన్న ఎంతవరకు దిగుబడి రావచ్చు అని చెప్పేసి రైతులు కూడా చాలామంది అడుగుతూ ఉంటారు. ఎంతవరకు దిగుబడి అని చెప్పేసి అనుకుంటే కనుక అది మనం పండించే దాన్ని బట్టి ఉంటుంది, వాతావరణం పైన ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఆల్మోస్ట్ ఆల్ 40 క్వింటాల దాకా తీసిన రైతులు కూడా ఉన్నారు ఈ సీడ్ పైన. కాబట్టి అది అంతా అని నేను చెప్పను. 40 క్వింటాలు అని చెప్పేసి అనుకుంటే మనకు తీయచ్చు, కాకపోతే వాతావరణం బాగుండాలి, మన మేనేజ్మెంట్ బాగుండాలి, నేల ఎంపిక బాగుండాలి, దానికి చాలా రకరకాల కారణాలు ఉంటాయి. కాబట్టి అన్ని క్వింటాలు ఇన్ని క్వింటాలు అని చెప్పలేము. ఒక మంచి సీడే మనం దాన్ని మేనేజ్మెంట్ చేసేదాన్ని బట్టి దిగుబడి అయితే రావచ్చు. ఇది పర్టికులర్గా ఇంత వస్తుందని చెప్పేసి మనం నిర్దేశించకూడదు ఏ సీడ్ అయితే. కాబట్టి ఖచ్చితంగా ఈ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. తర్వాత నెక్స్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే కనుక మనకు నాలుగో సీడ్ చూసుకుంటే కనుక మనకు జమునా 116, మనకు మెలినా సీడ్స్లోనే జమునా 116 అనే ఒక విత్తనం అయితే ఉంటుంది. ఇది కూడా ఒక ఎవర్ గ్రీన్ సీడ్ అయితే చెప్పొచ్చు మనము. జమునా 116 అనేది చాలా మంచి వెరైటీ. అంటే ఈ సంవత్సరం కొంచెం అక్కడక్కడ మనకు నెగిటివిటీస్ వినిపిస్తూనే ఉన్నాయి. వినిపించినప్పటికీ మనకు జమునా 116 అనేది ఎప్పటికీ ఎవర్ గ్రీన్ సీడే. చాలా చోట్ల బాగా వచ్చింది ఈ సంవత్సరం కూడా. కొన్ని కొన్ని చోట్ల సరే ఆ ఏరియా వాతావరణాన్ని బట్టో ఏదో వాళ్ళు చేసే మేనేజ్మెంట్ బట్టో ఏదో జరిగి ఉండొచ్చు, కామనే. కాకపోతే మంచి సీడే. మెలినా సీడ్స్ అనేది కూడా ఒక మంచి కంపెనీ, ఒక మంచి నమ్మకమైన కంపెనీ. కాబట్టి వాళ్ళ పరంగా కూడా ఎలాంటి నెగిటివ్ రాదని చెప్పేసి నా యొక్క నమ్మకం. కాబట్టి దీని గురించి చెప్పడం అయితే జరుగుతుంది. జమునా 116 కూడా ప్యూర్లీ తేజ వెరైటీ, మంచి దిగుబడినిచ్చే వెరైటీ, అన్ని రకాల నేలలో బాగా సెట్ అయ్యే వెరైటీ. మనకు తాలు శాతం కూడా తక్కువనే ఉంటుంది. ఇంకోటి మనకు కాయ విషయం, కాయ సైజులో కూడా బాగుంటుంది, కాటా విషయంలో కూడా బాగానే ఉంటుంది. మనకు మార్కెట్లో కూడా మంచి డిమాండబుల్గా ఉంటుంది, తొందరగా కొనే రకంగా ఉంటుంది అనమాట ఈ వెరైటీ కూడా. అంటే ఆకర్షణీయంగా ఉంటుంది అనమాట మనకు. ప్యూర్లీ తేజ వెరైటీ కాబట్టి మంచి మార్కెట్ రేటు పడే అవకాశం కూడా ఉంటుంది. జమునా 116 అనేది కూడా కొంతమంది రైతులకు ఎవర్ గ్రీన్గా ఉన్న సీడ్ అని కూడా చెప్పొచ్చు. కాబట్టి ఇది కూడా ఒక బెస్ట్ తేజ వెరైటీ అని చెప్పొచ్చు. జమునా 116 అనేది మనకు మెలినా సీడ్స్ వాళ్ళది. వైరస్ను తట్టుకుంటుందా అని చెప్పేసి అనుకుంటే కొద్ది వరకు తట్టుకుంటుంది, పూర్తిగా వైరస్ టాలరెన్స్ అయితే కాదు. అన్ని రకాల నేలలో కూడా మంచిగా అనుకూలంగా ఉన్న వెరైటీ అని చెప్పొచ్చు. ఇంకో విషయం, సీడ్ విషయంలో చాలామంది రైతులు అన్న విల్టుని తట్టుకుంటుందని చెప్పేసి అడిగే రైతులు కూడా చాలామంది ఉన్నారు. దీని విషయంలో అయితే కనుక నా ఒపీనియన్ చెప్పాలని చెప్పేసి అనుకుంటే కనుక విల్టుని తట్టుకునే వెరైటీస్ ఏవి ఉండవండి. మన పొలంలో మనకి ఆ బ్యాక్టీరియా అనేది, ఆ విల్ట్కి సంబంధించిన తెగుళ్ళకి సంబంధించిన బ్యాక్టీరియా అనేది ఎక్కువ శాతం ఉంటే కనుక ఆటోమేటిక్గా విల్ట్ వచ్చే ఛాన్స్ అయితే ఉంటాయి. ఏదైనా నీరు నిల్వ ఉండటం, అక్కడ చెడు బ్యాక్టీరియా పెరగడము, ఇలాంటివి ఉన్నప్పుడు మనకు విల్ట్ అనేది ఆటోమేటిక్గా వస్తూ ఉంటుంది. కాబట్టి ఏ విత్తనం కూడా విల్ట్ని తట్టుకునే విధంగా అయితే ఉండదు. కొన్ని వైరస్ని తట్టుకునే విధంగా వాళ్ళు తయారు చేయగలరు కానీ ఈ విల్ట్ని తట్టుకునే విధంగా ఏ విత్తనం అయితే ఉండదు. విత్తనానికి విల్ట్కి అసలు సంబంధమే లేదండి. దాని గురించి మనం మాట్లాడుకోవడం కూడా అనవసరం. కాబట్టి ఇది ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి. కానీ చాలామంది రైతులు విల్ట్ని తట్టుకుంటుందా, విల్ట్ని తట్టుకుంటుందా అని అడుగుతా ఉన్నారు. కాబట్టి ఈ విషయాన్ని గురించి పర్టికులర్గా మీకు అయితే చెప్తా ఉన్నాను. కాబట్టి విల్ట్ని తట్టుకుంటుందా అని చెప్పేసి మనం మాట్లాడుకోవడం ఎనాఫ్ అనమాట. విత్తనానికి విల్ట్కి ఎలాంటి సంబంధం అయితే లేదు. ఇవి మనము ఈ 2024లో రైతులు ఖచ్చితంగా తేజ వెరైటీ సాగు చేసుకోవాలనుకుంటే కనుక ఈ రెండు తేజ వెరైటీస్ కూడా మంచివి. జిందాల్ సీడ్స్ వాళ్ళది రాజ్యలక్ష్మి ఒకటి, తర్వాత మనకు జమునా 116 మెలినా సీడ్స్ వాళ్ళది. ఈ నాలుగు రకాల సీడ్స్ అండి. ఇప్పుడు నేను చెప్పిన విధంగా యశస్విని ఒకటి మైకో వాళ్ళది, తర్వాత మనకు హెవీజ్ వాళ్ళది బ్లేజ్ ఒకటి, తర్వాత జిందాల్ సీడ్స్ రాజ్యలక్ష్మి, ఆ తర్వాత జమునా 116 మెలినా సీడ్స్ వాళ్ళది.
ఇంకా మీకు ఇన్ఫర్మేషన్ తీసుకుని తర్వాత తర్వాత ఇంకా బెస్ట్ వీడియోస్ సీడ్స్ గురించి చెప్తా ఉంటాను, తేజ వెరైటీస్. ఆ తర్వాత సూపర్ 10 వెరైటీస్ గురించి కూడా తర్వాత వీడియో మనం చేయడం జరుగుతూ ఉంటుంది. ఇంకా లావు రకాల కొన్ని రకాల సీడ్స్ కూడా ఉన్నాయి. వాటి గురించి కూడా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తీసుకొని మీకు తర్వాత వీడియోలో తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తాను. ఇంతే వీడియో అయితే. Thanks for watching. Thank you very much.